Hi students, welcome back to Daviri Academy. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో CSAB గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. మనం CSAB అంటే సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు ఉంది. సపోజ్ jossa రౌండ్ 1 మనకు తెలిసింది ఆల్రెడీ, అన్నీ తెలుసు. jossa రౌండ్ 1 అయింది, jossa రౌండ్ 1 అయింది, రౌండ్ 3 అయింది, రౌండ్ 3 అయింది, రౌండ్ 4 అయింది, రౌండ్ 5 అయింది. 5 రౌండ్స్లు. ఈ 5 రౌండ్స్లో ఎవరికైతే సీట్లు రాలేదో, ఎవరికైతే సీట్లు రిజెక్ట్ చేశారో అవి వాళ్ళకి టర్మ్స్ కండిషన్స్ ఇవ్వటం అయితే జరిగింది. ఇవి ఈ CSAB అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి స్టూడెంట్స్, ఇది జస్ట్ ఎన్ఐటి స్టూడెంట్స్ వాళ్ళకి మాత్రమే. NIT, only for NIT, only for NIT, not for IIT. IIT స్టూడెంట్స్కి అయితే కాదు. ఈ jossa ఏంటంటే ఇలా ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది సూరత్కల్ వాళ్ళు. ఈ యొక్క eligible candidate for CSAB 2024 special round for NIT plus system. The candidates meeting eligibility criteria jossa 2024 business rules can participate in CSAB 2024 special round counselling for NIT system. The candidates are categorized in the following types based on the participation in jossa rounds as well as the fresh candidates for CSAB special and round counselling. ఇక్కడ ఏంటంటే వీళ్ళు కొన్ని రూల్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ జోసాలో 2024లో మనకి సీటు వచ్చిన వాళ్ళు ఉంటారు, first round, second round, third round, fourth రౌండ్లో సీటు రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మిగిలిన సీట్లు అయితే ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఇది బేసిక్. ఎవరైతే సీట్లు రాలేదో వాళ్ళకి CSAB తరఫున మిగిలిన సీట్లన్నీ iit, ఇది ఎన్ఐటి ప్లస్ ఎన్ఐటిలో ఇస్తారు. ఎన్ఐటి కానీ, iiit కానీ, తర్వాత గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్ GFTIs ఇవ్వటం జరుగుతుంది జోసాలో. ఇది ఎవరికి ఇస్తారంటే మనకి first candidates who didn't register in jossa 2024 round but eligible for criteria. ఇది ఎవరికి ఇస్తారంటే క్యాండిడేట్ jossa 2024లో ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో వాళ్ళకి jee main ర్యాంక్ వచ్చింది, కానీ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి కొన్ని కారణాల వల్ల, వాళ్ళకి ఇస్తారు. రెండోది candidates who have participate in 2024 but have not been allotted. అంటే రెండో రూల్ ఏంటంటే క్యాండిడేట్స్ jossa 2024లో పార్టిసిపేట్ చేశారు, కానీ వాళ్ళకి సీట్ రాలా, నో సీట్ jossa, సీట్ రాలా, వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. The candidates who have participated in jossa 2024 but have been allotted seat but cancelled due to non payment of admission fees, seat acceptance fees, seat acceptance fees.
Acceptance fee. Suppose ఒకవేళ క్యాండిడేట్స్కి jossa 2024లో సీట్ వచ్చింది, కానీ వాళ్ళకి సీటు క్యాన్సిల్ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు సీట్ అలొకేషన్ ఫీజు పే చేయలే, వాళ్ళకి ఇస్తారు. The candidates who have exercise in exit option during 2024. మనకి jossa కౌన్సిలింగ్లో jossa కౌన్సిలింగ్లో ఎంటర్ అయిన తర్వాత ఎగ్జిట్ ఆప్షన్ అయితే ఒకటి ఉంటుందమ్మా. ఎవరైతే ఎగ్జిట్ అవుతారో, ఎవరైతే కొన్ని కారణాల వల్ల ఎగ్జిట్ అవుతారో, లేకపోతే బై మిస్టేక్ వల్ల ఎగ్జిట్ కొట్టుండొచ్చు, ఈ వాళ్ళ reason whatever maybe, they are eligible. The candidates who have exercise in the exit option during JoSAA 2024 వాళ్ళైతే ఎలిజిబుల్. ఎవరైతే ఎగ్జిట్ ప్రెసర్ బటన్ నొక్కారో వాళ్ళైతే ఎలిజిబుల్. మళ్ళీ అదేవిధంగా the candidate who have participate in JoSAA 2024 been allotted seat in IIT, later the seats have been cancelled due to document verification కావచ్చు. iiitలో వచ్చినాయి, వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ వల్ల సీట్లు క్యాన్సిల్ అయినాయి, విత్డ్రా అయ్యి ఉండొచ్చు, they have taken admission ఎక్కడైనా వేరే చోట అడ్మిషన్ తీసుకుండొచ్చు, వాళ్ళకి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. The rule 6 ఏంటంటే candidate who have participation JoSAA 2024 have been allotted in NIT system, have been already secured admission at the allotted institute by paying seat allocation fee, partial admission fee. ఎవరైతే మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఒకటి ఇంకోటి ఉందమ్మా, రూల్ 6 కూడా చాలా ఇంపార్టెన్స్. కొంతమందికి ఎవరికైతే జోసాలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి ఎన్ఐటిలో సీట్ వచ్చింది, ప్లస్ జిఎఫ్టీలో సీట్ వచ్చి ఉండొచ్చు, తర్వాత ట్రిపుల్ ఐటీలో సీట్ ఉండొచ్చు. వాళ్ళకి ఆల్రెడీ అడ్మిషన్ ఉంది, కానీ వాళ్ళు బెటర్ సీటు కోసం ఏమన్నా సపోజ్ వాళ్ళు సీట్ అలొకేషన్ ఫీజు పే చేశారు, partial admission fee, seat acceptance fee pay చేశారు, పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేశారు, పిఏఎఫ్ ఈ పే చేశారు, వాళ్ళు ఎలిజిబుల్ ఫర్ బెటర్ సీటు. అంటే వాళ్ళకి ఈ సీట్ వస్తే ఆ సీటు పోతుంది. The candidate who have participate in JoSAA 2024 have been allotted in seats NIT and later withdrawn. Seat వచ్చింది, వాళ్ళు విత్డ్రా అయిపోయారు, వాళ్ళు కూడా eligible. The candidate who have participate in JoSAA 2024 have been allotted in NIT system but later seats have been cancelled. వాళ్ళకి ఎన్ఐటి సిస్టంలో సీట్ వచ్చింది, మళ్ళీ సీట్స్ క్యాన్సిల్ అయింది after document verification, have not been allotted any seat any subsequent JoSAA rounds. Cancel అయిన తర్వాత వాళ్ళకి ఫర్దర్ రౌండ్స్లో సీట్ అయితే రాల, వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ. ఈ విధంగా రూల్స్ అయితే ఉన్నాయి. ఫైనల్గా ఏంటంటే అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు దీని కన్క్లూజన్ పెట్టి. The candidate who have participate in JoSAA 24 allotted seat have been paid seat allocation fees, successfully complete document, but their seats have been cancel due to కొంతమంది ఎస్ఐఎఫ్ కట్టారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయ్యింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయింది. కానీ ఫైనల్గా పిఏ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టల, not paid. Partial admission fee not paid, వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఈ ఫీజు టైప్స్, సీట్ యాక్సెప్ట్, దీనికి seat acceptance fee, partial admission fee, special round fee, ఈ విధంగా ఉన్నాయమ్మా. ఇది వీళ్ళందరూ ఎలిజిబుల్. మీకు ఆల్రెడీ మనకి jossa రౌండ్ అయితే స్టార్ట్ అయింది. ఇది మీరు ఇక్కడ చూడొచ్చు. The amount needs to be paid for each type of candidate during registration of సీసాబ్లు ఎవరైతే రిజిస్టర్ చేసుకోవాలనుకుంటారో, fees to be adjusted, SRF to be paid during registration 45,000 అయితే కట్టాలమ్మ అందరూ. ఎందుకంటే కొంతమంది జాయిన్ అవ్వటంలా వీళ్ళు, అందుకనే మనీ పెట్టారు. మీరు ఎస్ఆర్ఎఫ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 25,000 కట్టాలి. ఓసీలు అయితే ఓసీ ఓబీసీ వాళ్ళు అయితే 45,000 కట్టాలి. ఇంకో టైప్ 1 టైప్ 2 పైన టైప్ 1 ఉందమ్మా, ఆల్రెడీ మనం ఇక్కడ మెన్షన్ చేసాం. టైప్ 1 రీజను, టైప్ 1 వాళ్ళు 45,000 కట్టాలి, 20. టైప్ 2 వాళ్ళు సేమ్, టైప్ 3 వాళ్ళు సేమ్, టైప్ 4 వాళ్ళు సేమ్, అదే టైప్ 5 వాళ్ళు సేమ్. టైప్ 6 వాళ్ళు మాత్రం ఆల్రెడీ ఇక్కడ 75,000 కట్టారు. ఆల్రెడీ టైప్ 6 వాళ్ళు ఏంది 75,000 కట్టారు, వాళ్ళు 5,000 వరకు కట్టాలి. ఫీజు అడ్జస్టెడ్ 32,000 అడ్జస్ట్ అవుతుంది, 5,000 మాత్రమే కట్టాలమ్మా. ఫస్ట్లో 28,000 కట్టిన వాళ్ళు 17,000 కట్టాలి. టైప్ 7కి 30,000 కట్టిన వాళ్ళు 15,000 కట్టాలి. టైప్ 9కి 25,000 కట్టిన వాళ్ళు 17,000 కట్టాలి. ఎస్సీ ఎస్టీ అయితే ఈ విధంగా పేమెంట్ చేయాలి. ఇది ఓబీసీ ఆల్రెడీ పే చేసి ఉంటే ఇది ఫీజు అలొకేషన్. అసలు నేను ఇంతవరకు నేనేం పే చేయలేదు అంటే మీరు ఈ ఫీజు కట్టలేదమ్మా. ఎస్సీ ఎస్టీ 25,000, మిగతా వాళ్ళు 45,000 కట్టాలి. ఏం కట్టలా వాళ్ళకి జోసాలో కూడా ఏం పేమెంట్ చేయని వాళ్ళు seat acceptance fee, partial admission fee ఎవరెవరైతే కట్టలేదో వాళ్ళు ఈ అమౌంట్ అయితే పే చేయాలి. ఈ అమౌంట్ అయితే పే చేయాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. The candidate change the category after rote documentation. కొంతమంది ఎస్సీల నుంచి జనరల్గా మారారు అనుకో, నా దగ్గర సర్టిఫికెట్ లేదు, మారిన వాళ్ళకి ఇది ఇవన్నీ ఇచ్చినారమ్మా. స్టూడెంట్స్ ఇది గమనించాలి, ఎందుకంటే మనకి ఈ యొక్క 35,000, 12,405 for towards second installment admission fee ఇవన్నీ ఉంది. ఆల్రెడీ jossa మనకి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ మీరు చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇది rules and regulations. Eligible candidates for CSAB 2024 special CSAB 2024 eligible candidates ఎవరైతే అప్లై చేసుకోవాలో ఇది మనం చూస్తున్నాము. ఇది ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి iit కోసం, ఎన్ఐటి కోసం ఈ మనకి అన్ని నోటిఫికేషన్ వస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks.